Very good morning, welcome to 4 Sides TV. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బీసీ బంద్కు తెలంగాణలోని అన్ని పార్టీల మద్దతు. స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్న వ్యాపార వాణిజ్య సంస్థలు. తెలంగాణలో కొనసాగుతున్న బీసీ సంఘాల బంద్. 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్. నేడు టీడీపీ కేంద్ర కార్యాలయానికి చంద్రబాబు, ప్రజల నుంచి అర్జీల స్వీకరణ. పాక్టికా ప్రావిన్స్లో పాకిస్తాన్ బాంబుల వర్షం. ముగ్గురు ఆఫ్ఘాన్ క్రికెటర్లు సహా 8 మంది మృతి. డీటెయిల్స్ చూస్తే అమరావతి సచివాలయంలో గనుల శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో అమలవుతున్న ఉచిత ఇసుక విధానంపై సమీక్షలో చర్చ జరిపారు. ఈ సమావేశంలో మంత్రి కొల్లు రవీంద్ర, ఆ శాఖ ఉన్నతాధికారులు ముఖేష్ కుమార్ మీనా, ప్రవీణ్ కుమార్, ఆర్టీజీ అధికారులు హాజరయ్యారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి గనుల శాఖ ద్వారా 3,320 కోట్ల ఆదాయార్జన లక్ష్యంగా పెట్టుకున్నట్లు అధికారులు వివరించారు. ప్రభుత్వం తీసుకున్న చర్యల కారణంగా గతం కంటే 34% మేర అదనంగా గనుల శాఖ నుంచి ఆదాయం వస్తుందని సీఎంకు అధికారులు తెలిపారు. మ్యాంగనీస్ లాంటి మేజర్ ఖనిజాల ఉత్పత్తిలో 72% పైగా అదనపు ఆదాయం వస్తుందని స్పష్టం చేశారు.
శ్రీహరి హరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ శ్రీ కోదండరామ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 22వ తేదీ నుంచి డిసెంబర్ 1వ తేదీ వరకు మండలకాల మహా అన్నదాన వితరణ మహోత్సవం నిర్వహిస్తున్నట్లు ట్రస్ట్ అధ్యక్షులు కంచమూర్తి వెంకటరమణమూర్తి తెలిపారు. విశాఖ వైర్లెస్ కాలనీ కోదండరామాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ శ్రీ అయ్యప్ప స్వామి అనుగ్రహంతో ఏ మాలనైనా ధరించి దీక్షలో ఉన్న భక్తులకు సూచకరమైన రుచికరమైన మడితో వండిన భోజనం అందించేందుకు సంకల్పించామని చెప్పారు. ఈ బృహత్తర అన్నదాన కార్యక్రమానికి విశాఖలోని ఆధ్యాత్మిక మహనీయులు అయ్యప్ప స్వామి భక్తులు సహా సహకారాలు అందించవలసిందిగా కోరారు. భక్తి భావంతో వస్తు రూపాన గాని బియ్యం, పప్పు దినుసులు, కూరగాయల వంటివి స్వీకరిస్తామన్నారు.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండ రామాలయం కమిటీ ఆధ్వర్యంలో మహా అన్న ప్రసాద వితరణ ఏ మాల ధరించిన భక్తులకైనా 41 రోజులు అంటే ఒక మండల కాలం 22/10/2025 నుండి 1/12/2025 వరకు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. స్వామి, ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి మీడియా ద్వారా మీరు విరివిగా ప్రచారం చేసి ఎక్కువ మంది స్వాములు వచ్చి ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని జయప్రదం చేయిస్తారని చెప్పి మీ తరపు నుంచి కోరుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండరామ.
స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. శ్రీ హరిఆత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండ రామాలయం ఆవరణలో ఈ సంవత్సరం 2025 రేపు 22/10/25 నుంచి 1వ తారీఖు 12వ నెల వరకు ఈ యొక్క 41 రోజు మండల దీక్ష కాలంలో శ్రీ స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో ఇది 8వసారి, 7 అయిపోయి 8వ సంవత్సరం మేము స్టార్ట్ చేసి, కాబట్టి ఈ యొక్క కార్యక్రమం రేపు 22వ తారీఖున మా రైల్వే సరెండర్లో మేము ఉన్నాం కాబట్టి మా డిఆర్ఎం గారు తదితర ఆఫీసర్లు అందరూ వచ్చి ఈ యొక్క అన్నప్రసాదన స్టార్ట్ ఓపెనింగ్ చేస్తారు. కాబట్టి మీరు మీ యొక్క ప్రెస్ వాళ్ళు, పేపర్ వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని నాలుగు పక్క అన్ని విధాలు వెళ్ళి భక్తులు ఏ మాల ధరించిన అయ్యప్ప స్వాములే కాదు, భవానీ మాలలు, కుమారస్వామి మాలలు, కనకమహాలక్ష్మి మాలలు, శివమాల, సుబ్రహ్మణ్యం ఏ మాల వేసినా రోజు మధ్యాహ్నం 12:30 నుంచి మధ్యాహ్నం 2:30 వరకు రోజుకి 1500 నుంచి 2000 వరకు మేము పెట్టడానికి మా ట్రస్ట్ నుంచి మేము అందరం ఇది చేసుకున్నాం. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభు.
స్వామి శరణం స్వామి, స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. శ్రీ హరిహరాత్మజ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండ రామాలయ కమిటీ కలిసి నిర్వహిస్తున్న ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం కోదండ రామాలయ ప్రాంగణం వైర్లెస్ కాలనీలో జరపబడుతుంది స్వామి. ఈ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈ నెల 22/10/2025 నుంచి 1-12-2025 అంటే ఒక 41 రోజు, ఒక మండల కాలం ఈ యొక్క ఆవరణలోని అన్నప్రసాద వితరణ కార్యక్రమం. మాల వేసుకున్న ప్రతి భక్తులు కూడా వచ్చి ఈ యొక్క అన్నప్రసాద వితరణలోని పాల్గొని వాళ్ళు భుజించి మమ్మల్ని ఆనందింప చేస్తారని మీ మీడియా మిత్రుల ద్వారా వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం స్వామి. స్వామి శరణం.
కందుకూరు నియోజకవర్గంలో లక్ష్మీనాయుడు మృతిపై సత్వర చర్యలు చేపట్టాలని, బాధిత కాపు కుటుంబాలకు న్యాయం చేయాలని కాపుసేన రాష్ట్ర అధ్యక్షుడు బిఎన్ మూర్తి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. విజేఎఫ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడారు. లక్ష్మీనాయుడు హత్యపై రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేశారు. ఈ హత్య బలిజ కాపు వర్గాలపై జరిగిన దాడిగా భావిస్తున్నామన్నారు. నిందితులపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటులో కాపుల పాత్ర ఎలాంటిదో రాష్ట్రమంతా తెలుసన్నారు. అలాంటి కాపుల నగదొక్కాలని చూస్తే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు.
వాళ్ళ స్టేట్ కాపు సేన ప్రెసిడెంట్ని. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మొన్న దారపాడులో ఒక మా బలిజ కులానికి సంబంధించిన ఒక వ్యక్తిని అతి దారుణంగా కొట్టి చంపి వాళ్ళ యొక్క పైశాచికత్వాన్ని నిరూపించుకున్న హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి అనే వ్యక్తిని ఇమీడియట్గా శిక్షించాలని రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటాం. మీ పత్రికా ముఖంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర హోంమంత్రి గారికి విన్నవించుకునేది ఏంటంటే, గత 3 రోజుల క్రితమే ఈ హత్య దాంతో జరిగినా కూడా మీరందరూ మన రాష్ట్రానికి నిధులు తెచ్చే విషయమై రాష్ట్రం గురించి ఆలోచిస్తూ ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రాంలో మీరు బిజీగా ఉండడం వల్ల మీరు ఆ పనిలో ఉన్నారని మిమ్మల్ని ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా ఈ 3 రోజులు వెయిట్ చేసాం. నిన్నటితో అది ముగిసింది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మా బలిజ కులస్తుడైన లక్ష్మీ నాయుడుకి వాళ్ళ ఫ్యామిలీకి ఇమీడియట్గా న్యాయం చేకూర్చాలి. అది అతి క్రూరంగా అన్యాయంగా అతని దగ్గర వర్క్ చేస్తున్న వ్యక్తిని, అతనితోనే కాదు అతని సోదరుని ముగ్గురిని కూడా మనం సినిమాల్లో చూస్తున్నట్టుగా ఒక వెహికల్పై వెళ్ళే వ్యక్తిని వాళ్ళ ముగ్గురు వెహికల్పై వెళ్తుంటే వెనకించి ఫార్చునర్ కారులో వచ్చి గుద్ది చంపి చంపి వెళ్ళిపోకుండా చచ్చారా లేదా అని చూస్తూ మళ్ళీ ఇంకా మిగతా వాళ్ళని కూడా భయభ్రాంతులు చేస్తుంటే చుట్టుపక్కల ఉన్న విలేజ్ పీపుల్ అందరూ వచ్చి అడగడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. స్టేట్ కాపు సేన ప్రెసిడెంట్ని. ముఖ్యంగా ఈరోజు
బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు నిర్మల్లో ఉదయం 4 గంటల నుంచే బంద్ అమల్లోకి వచ్చింది. బీసీ సంఘాల ఆర్టీసీ డిపోల వద్ద బస్సులను అడ్డుకుని బైఠాయించారు. కాంగ్రెస్ సహా ప్రతిపక్షాలు కూడా ఈ బంద్కు మద్దతు తెలిపాయి. బీసీలు ఇప్పటికీ సామాజిక వివక్షకు గురవుతున్నారని, బీసీలకు సమాన హక్కులు, గౌరవం కల్పించాలని డిమాండ్ చేశారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాకే స్థానిక ఎన్నికలకు వెళ్లాలన్నారు.
నుంచి అందరూ బంద్ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరియు నిర్మల్ డిపో బస్సులు కూడా ఒక్క బస్ కూడా బయటకు వెళ్లకుండా ఈ అఖిలపక్షం ఆధ్వర్యంలో బంద్ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. మీరు చూస్తున్నారు, ఇక్కడ ఎక్కడా కూడా ఆ బంద్ అన్ని బంద్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మాకు డిమాండ్ ఒకటే, 42% రిజర్వేషన్ ఖచ్చితంగా ఇవ్వాలా, 42% రిజర్వేషన్ తోటే ఎలక్షన్లలో పోవాలని ఈరోజు బంద్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్వచ్ఛందంగా 4 గంటల నుంచి అందరూ బంద్ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరియు నిర్మల్ డిపో బస్సులు కూడా ఒక్క బస్ కూడా బయటకు వెళ్లకుండా ఈ అఖిలపక్షం ఆధ్వర్యంలో బంద్ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. మీరు చూస్తున్నారు, ఇక్కడ ఎక్కడా కూడా ఆ బంద్ అన్ని బంద్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మాకు డిమాండ్ ఒకటే, 42% రిజర్వేషన్ ఖచ్చితంగా ఇవ్వాలా, 42% రిజర్వేషన్ తోటే ఎలక్షన్లలో పోవాలని ఈరోజు బంద్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్వచ్ఛందంగా 4 గంటల నుంచి అందరూ బంద్ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరియు
జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేతలు పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నేటి ఉదయం కృష్ణకాంత్ పార్క్లో వాకర్స్ను కలిసి మద్దతు కోరారు. ఈ ప్రచారంలో మాజీ మంత్రులు ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావు, కార్పొరేటర్ దేదీప్యలు పాల్గొన్నారు. రహమత్ నగర్ డివిజన్ కృష్ణకాంత్ పార్క్లో వాకర్స్తో కలిసి వాకింగ్ చేశారు. కేసీఆర్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలిపారు. 22 నెలల కాంగ్రెస్ పాలన గురించి ప్రజలకు బీఆర్ఎస్ నేతలు వివరించారు.
అన్న కొంచెం వెనక్కి రా.
ఎంతమంది? 6 మంది వచ్చిరమ్మా? 7 మంది.
మీ కాన్సెప్ట్ ఏందమ్మా? ఎట్లా చేస్తారు, ఎట్లా ప్రమోట్ చేస్తారు?
ఫేమస్ అయిపోయినా
నేను వరల్డ్ ఫేమస్.
సార్.
ఏం చేస్తున్నావు అమ్మా ఇప్పుడు?
MBA.
Very good. ఎక్కడ?
L&T.
Super.
So మాకు ఓటేసి కారు గుర్తు
మళ్ళా కేసీఆర్కు కేటీఆర్కు ఓటేయాలమ్మా మీరు.
Yeah, sure. పక్కా వేస్తాం.
Thank you అమ్మ. ఆల్ the best అమ్మ. గాడి నమస్తే అన్న. యోగా చేస్తారా? చేస్తారా? సూర్య నమస్కారాలు చేస్తారా? కారు గుర్తు కోటేయండి, మళ్ళా కేటీఆర్ని తీసుకురండి.
పార్టీ గుర్తుపట్టిన అంటే డ్యాన్స్ ఆడింది, డ్యాన్స్ ఆడింది అటు మల్లారెడ్డి గారు ఎక్స్ మినిస్టర్, నేను కూడా ఎక్స్ మినిస్టర్. మీ పాపనా?
రామ్మా ఇట్లా రా.
ఆయమ్మా
ఏం చేస్తున్నావు?
నిర్మల్ జిల్లా బైంసా డిపో ముందు బీసీ నాయకులు ఆందోళన చేపట్టారు. బీసీ నాయకులతో పాటు వివిధ పార్టీల నాయకులు డిపో ముందు బైఠాయించారు. బస్సు సర్వీసులు నిలిచిపోయాయి. 76 బస్సులు డిపోకే పరిమితమైపోయాయి. బీసీ రిజర్వేషన్లు సాధించే వరకు ఉద్యమం కొనసాగుతుందని నాయకులు స్పష్టం చేశారు.
సాధిద్దాం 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 సాధిద్దాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ వెంకటస్వామి, మేయర్ గద్వాల విజయలక్ష్మి, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు. షేక్పేట్ ఎంఆర్ఓ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ నామినేషన్ దాఖలు చేశారు. మంత్రి నారాయణను పిఠాపురం టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎన్ వర్మ కలిశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆడియోపై మంత్రి నారాయణ, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మలు స్పందించారు. మంత్రి మాట్లాడుతూ వర్మను జీరో చేశామనే వ్యాఖ్యలపై క్లారిటీ ఇచ్చారు. టెలికాన్ఫరెన్స్లో నేను మాట్లాడిన మాటలను కట్ పేస్ట్ చేసి సోషల్ మీడియాలో ప్రచారం చేశారని అన్నారు. నెల్లూరు నాయకులతో మాట్లాడుతూ పిఠాపురంలో ఉన్న సమస్యలను ప్రస్తావించానని తెలిపారు. పిఠాపురంలో జనసేన, టీడీపీ ద్వితీయ శ్రేణి మధ్య ఉన్న విభేదాలను చర్చించి జీరో చేశామని నేను చెప్పానని, కంటెంట్ మొత్తం బహిర్గతం చేసి ఉంటే వక్రీకరణలు ఎలా జరిగాయో అర్థమయ్యేదన్నారు. వక్రీకరించి విభేదాలు సృష్టించడం ఎవరి వల్ల కాదని మంత్రి అన్నారు.
దాన్ని వక్రీకరించి రాశారు. చెప్పిందంతా మొత్తం నేను ఏదైతే టెలికాన్ఫరెన్స్ చెప్పానో మొత్తం రిలీజ్ చేసింటే అది ఇచ్చున్నది కాదు. దాంట్లో మధ్య మధ్యలో కొన్ని కట్ చేసి చేసినప్పుడు ఇటువంటి వస్తుంది, మిస్కమ్యూనికేషన్ వస్తుంది. అందుకని ఈరోజు యాక్చువల్గా ప్రెస్ మీడియా క్లారిటీ ఇస్తున్నాను. వర్మ గారు కూడా మాట్లాడతారు. చెప్పిందంతా మొత్తం నేను ఏదైతే టెలికాన్ఫరెన్స్ చెప్పానో మొత్తం రిలీజ్ చేసింటే అది ఇచ్చున్నది కాదు. దాంట్లో మధ్య మధ్యలో కొన్ని కట్ చేసి చేసినప్పుడు.
నారాయణ గారు మా జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు, రాష్ట్రంలో నెంబర్ 2 పొజిషన్. యాక్చువల్గా ఆయన హార్డ్ వర్క్ చూస్తే ఉదయం 6 గంటల నుంచి రాత్రి 11 వరకు ఉంటారు. ఆయన ఫోన్ చేసి నారాయణ గారు ఎక్కడున్నారని అడగక్కర్లేదు. రాత్రి 8 అయినా 9 అయినా సిఆర్డీఏకి వెళ్ళిపోతే నారాయణ గారు. కోఆర్డినేషన్ ఒకటి.
జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కింద కార్యకర్తల్లో ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ కూడా మేము ఆయనకి పాస్ ఆన్ చేయడం, ఆయన మా అక్కడ కళ్యాణ్ గారితో మాట్లాడడం, ఇవంతా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఏదైనా ఇష్యూ అయినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు. నెల్లూరు ఇష్యూ మీద మాట్లాడుతూ కూటమి వచ్చాక కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి, సీట్లు రాకపోవచ్చు, అది వర్మకి రాలేదు సీటు, అయినా అక్కడ మేము కోఆర్డినేషన్తో వెళ్తున్నాం, అక్కడ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా జీరో చేసామని చెప్పి మంత్రి గారు తెలియజేశారు. ఇంకా ఈ సాక్షులు గీక్షులు ఎలా ఉంటాయంటే ఎప్పుడు పచ్చగా ఉన్న కాపురాలను కూలగొట్టాలని ఆలోచన చేసి ఛానళ్ళన్నీ కూడా రకరకాలుగా ఆయన్ని కట్ చేసి పెట్టడం ఇవన్నీ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీలో ఒకటి చెప్తున్నా, 23 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు దూకమంటే దూకుతాం, ఆగమంటే ఆగుతాం, పని చేయమంటే పని చేస్తాం. అలాగే లోకేష్ గారి నాయకత్వంలో కూడా మేము ఆ విధంగా పనిచేస్తాం. నారాయణ గారు మా జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు, రాష్ట్రంలో నెంబర్ 2 పొజిషన్. యాక్చువల్గా ఆయన హార్డ్ వర్క్ చూస్తే ఉదయం 6 గంటల
భవిష్యత్తును మార్చేది సంస్కరణలేనని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పారు. జీఎస్టీ సంస్కరణలపై రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రచారంలో భాగంగా విద్యార్థులు నిర్వహించిన పోటీల్లోని విజేతలు శుక్రవారం ముఖ్యమంత్రిని రాష్ట్ర సచివాలయంలో కలిశారు. 13 ఉమ్మడి జిల్లాలకు చెందిన 17 మంది విద్యార్థిని విద్యార్థులు విజేతలుగా నిలిచారు. ఈ సందర్భంగా విజేతలకు సీఎం చంద్రబాబు సర్టిఫికేట్లు అందించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చిన్నారులతో కాసేపు ముచ్చటించారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన జీఎస్టీ సంస్కరణల వల్ల కలిగే ప్రయోజనాలను అర్థం చేసుకున్నారా అని వారిని సీఎం అడిగారు. నిత్యావసరాల్లోని చాలా వస్తువులు 0%, 5% పరిధిలోకి వస్తున్నాయని, దీనివల్ల చాలా వరకు ధరలు తగ్గుతాయని విద్యార్థులకు చెప్పారు. నాటిన కొంతకాలానికి చెట్టు ఫలాలు ఇస్తున్నట్టు సంస్కరణలు ఇప్పుడు అమలు చేస్తే కొన్ని రోజుల తర్వాత ఫలితాలు ప్రజలకు అందుతాయని సీఎం వివరించారు. ఎన్నిసార్లు గోయిలు కప్పుతారు? శాశ్వతంగా రోడ్డు నిర్మాణం పనులు చేపట్టాలని చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ టర్నింగ్ నుండి హాస్పిటల్ రోడ్డు వరకు కిలోమీటర్ ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. ఈ ర్యాలీలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కె గోవిందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చోడవరం నుంచి నర్సీపట్నం వెళ్లే బిఎన్ రోడ్డు బ్రిటిష్ వాడు వ్యాపారం నిమిత్తం నిర్మాణం చేశారు. ఈ రోడ్డు గత 5 సంవత్సరాలుగా రోడ్డు నిర్లక్ష్యం చేయడం వల్ల వడ్డాది వద్ద బ్రిడ్జ్, విజయరామరాజు బ్రిడ్జీలు కూలిపోయి నేటికి 3 సంవత్సరాలు అవుతుందన్నారు. నేటికి పనులు ప్రారంభించలేదన్నారు. ఇప్పటికైనా స్పందించి వెంటనే పనులు చేపట్టకపోతే నడి రోడ్డు మీద బైఠాయిస్తామని తెలియజేశారు.
సంవత్సరంన్నర అయింది ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఇప్పటికే గొయ్యిలు నుయ్యులుగా మారి అనేక మంది ప్రాణాలు కూడా పోయే పరిస్థితి ఉంది. పేపర్లో టీవీల్లో గొగ్గోలు పెట్టేస్తున్నారు రోడ్లు ఎత్తామని. కానీ రోడ్డు లేకపోవడం వల్ల గొయ్యిలు బియ్యని రోడ్డు అనేది బ్రిటిష్ వాడు ఏర్పాటు చేసిన ఈ రోడ్డుని నిర్మాణం చేయడంలో చాలా నిర్లక్ష్యంగా ఈరోజు ఎంపీ గారు వ్యవహరిస్తున్నారు. దానివల్ల గొయ్యిలు లేవు, అన్ని పూర్తిపోయాయి. ఇటు వడ్డాదిలో కానీ ఇక్కడ కానీ గొయ్యిలు పోచడంలో కూడా చాలా విఫలమయ్యారు. ఇప్పటికైనా సరే రోలుగుంట మండల కేంద్రంలో గొయ్యిలు పోర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ గొయ్యిల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి భావిస్తున్నాం. వెంటనే మరమ్మతులు చేసి గొయ్యిలు పోర్చాలని చెప్పేసి మొత్తం ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీంతో పాటు వెంటనే అధికార యంత్రాంగం స్పందించకపోతే ఎంపీ గారిని, పార్లమెంటు సభ్యులు ఈరోజు నాన్ టీచింగ్ ప్రాంతాల్లో కానీ ప్రాంతాల్లో కానీ గొయ్యిలు.
తెలంగాణలో బీసీ సంఘాల బంద్ కొనసాగుతోంది. బీసీ రిజర్వేషన్లు ఆమోదించాలంటూ బీసీ జేఏసీ బంద్కు పిలుపునిచ్చింది. బీసీ బంద్కు తెలంగాణలోని అన్ని పార్టీల మద్దతు పలికాయి. విద్యా సంస్థలకు యాజమాన్యాల సెలవు ప్రకటించాయి. బంద్కు వ్యాపార వాణిజ్య సంస్థలు మద్దతు తెలిపాయి. అత్యవసర సర్వీసులు బంద్ నుంచి మినహాయింపు ఇచ్చారు. బంద్ను శాంతియుతంగా జరుపుకోవాలన్న పోలీసులు సూచించారు. అవాంఛనీయ ఘటనలకు పాల్పడితే చర్యలు తప్పవని హెచ్చరించారు. అన్ని జిల్లాల్లో ఆర్టీసీ బస్సులు డిపోలకు పరిమితమైపోయాయి. బస్సు డిపోల ఎదుట రాజకీయ పార్టీలు నేతల ఆందోళన చేపట్టారు.
స్వతంత్రమొచ్చి ఇన్నేళ్ళైనా అర్ధాకలి మన బతుకు మారదే. స్వతంత్రమొచ్చి ఇన్నేళ్ళైనా అర్ధాకలి మన బతుకు మారదే.
రైట్, అయితే తెలంగాణ వ్యాప్తంగా బంద్ అయితే కొనసాగుతోంది బీసీ సంఘాలకు సంబంధించి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ఆదిలాబాద్ ప్రతినిధి వెంకట్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి వెంకట్, అంటే బంద్ ఏ విధంగా జరుగుతోంది? కొన్ని విద్యా సంస్థలు కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, స్వచ్ఛందంగానే బంద్ను ప్రకటించి ఆయా సంస్థలు అయితే ప్రస్తుతం పూర్తిగా బంద్కు మద్దతు ఇస్తున్నాయి. అయితే పోలీసులు కొంత శాంతియుతంగా జరుపుకోవాలని చెప్పినట్లుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం ఆదిలాబాద్లో పరిస్థితి ఏ విధంగా ఉంది వెంకట్?
రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు మద్దతుగా బీసీ సంఘాలు ఏదైతే బంద్ పిలుపునిచ్చారో దానికి ఉమ్మడి ఆదిలాబాద్ వ్యాప్తంగా బంద్ కొనసాగుతుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ తో పాటు నిర్మల్, మంచిర్యాల, కొమరంభీం జిల్లాలో కూడా బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ప్రజలంతా బంద్లో పాల్గొంటున్నారు. మొత్తానికైతే ఇటు విద్యా సంస్థలు, వ్యాపార వాణిజ్య సంస్థలు కూడా బంద్లో పాల్గొంటున్నాయి. మొత్తానికైతే ముందుగానే విద్యా సంస్థలకు ప్రకటించారు. దానికి సంబంధించి మొత్తానికంటే అన్ని అంత బంద్ ప్రశాంతంగా బంద్ కొనసాగుతుంది. బీసీ సంఘాలు చేపట్టిన బంద్ మొత్తం సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నారు. ఆర్టీసీ డిపోలో ఎక్కడికక్కడ బస్సులను పంపుతున్నారు. లేకపోతే బస్సులు మొత్తం నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. ముందుగానే దీపావళి పండుగ ప్రస్తుతానికి ప్రయాణాలను కూడా రద్దు చేసుకున్నారు ప్రజలు. మొత్తానికైతే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు కోరుతూ బంద్ పిలుపునిచ్చాయి. దీనికి బీసీ సంఘాలతో పాటు అన్ని సంఘాలు కూడా మద్దతు తెలుపుతున్నాయి. ఈ మద్దతుకు సిపిఐ, సిపిఎం, టీజేఎస్, సిపిఐఎంఎల్ బంద్కు పిలుపునిచ్చారు. దీంతో పాటు మాల మహానాడు, ఆదివాసీ గిరిజన సంఘాలు కూడా మద్దతు ఇస్తున్నాయి. మొత్తానికైతే బీసీ సంఘాలు ఇచ్చినటువంటి మద్దతుకు బంద్కు మొత్తం సంపూర్ణంగా పాల్గొంటున్నాయి. ప్రజలు ప్రయాణాలు వాయిదా వేసుకున్నారు. బీసీ కార్యకర్తలంతా రోడ్ల మీదనే ఉన్నారు. దీనికి తోడుగా అన్ని సంఘాలు మద్దతు తెలపడంతో బీసీ బంద్ మాత్రం సక్సెస్ అయిందని చెప్పవచ్చు. దీనికి ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో బీసీ బిల్లుని వెంటనే అమలు చేయాలని చెప్పి కోరుతున్నటువంటి పరిస్థితి. స్థానిక సంస్థ ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ప్రకటించాలి అని చెప్పి చెప్తున్నారు. మొత్తానికైతే ఈ బంద్కు అన్ని వాణిజ్య వ్యాపారాలతో పాటు విద్యా సంస్థలు కూడా పాల్గొంటున్నాయి. మొత్తానికైతే ఆదిలాబాద్ జిల్లాలోని ఇటు ఏజెన్సీలో కూడా బంద్ కొనసాగుతుంది. ఈ బంద్కు సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నారు. మొత్తానికైతే ఈ బంద్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చర్యలు తీసుకున్నారు. మొత్తానికైతే ఎక్కడికక్కడ డిపోల వద్ద కూడా ఆ బందోబస్తు నిర్వహిస్తున్నారు. దీనికి తోడు జిల్లా ఎస్పీలు సైతం రోడ్లపైకి వచ్చి బంద్ను పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడ ఎట్లాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు.
Right, thank you Venkat. విద్యాశాఖ ఉన్నతాధికారులతో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి ప్రభుత్వ సలహాదారులు K Keshavarao, Vem Narender Reddy, CM special secretary Ajit Reddy, ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి, ఉన్నతాధికారులు హాజరయ్యారు. పేదలకు మెరుగైన వైద్యం అందించడమే ప్రభుత్వ లక్ష్యమని సీఎం తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన వసతుల కల్పనకు ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. తొలి దశలో ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న కోర్ అర్బన్ రీజియన్పై దృష్టి సారించాలని తెలిపారు. ప్రతి ప్రభుత్వ పాఠశాల కార్పొరేట్ స్కూల్ తరహాలో తీర్చిదిద్దాలన్నారు. ప్లే గ్రౌండ్, అవసరమైన తరగతి గదులతో పాటు మంచి వాతావరణం ఉండేలా చూడాలని సూచించారు.
మాజీ మంత్రి హరీష్ రావుకి మంత్రి సీతక్క స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ నా తల్లిదండ్రులపై ప్రమాణం చేసి చెప్తున్నా, నిన్న కేబినెట్లో ఎలాంటి రాద్ధాంతం జరగలేదన్నారు. కేబినెట్లో రాద్ధాంతం జరిగిందని హరీష్ రావు నిరూపించగలడా అని ప్రశ్నించారు. కేబినెట్ ఎజెండా ప్రజల సమస్యలు తప్ప ఇంకేమీ చర్చ జరగలేదన్నారు. జరగని విషయాలను జరిగిందని మాట్లాడి హరీష్ రావు దిగజారిపోయారని ఆరోపించారు. హరీష్ రావు నీచమైన స్థాయికి దిగజారి మాట్లాడుతున్నారని ఘాటు విమర్శలు చేశారు.
దండుపాళ్యం, దండుకున్న పాళ్యం, గన్ కల్చర్ అంతా కూడా బీఆర్ఎస్ హయాంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామిక ప్రభుత్వం, అందరి మంత్రులకు కూడా స్వేచ్ఛనిచ్చి తోటి సహచరుడుగా మా సీఎం గారు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ సీఎంగా ఆ రోజు కేసీఆర్ ఉన్నప్పుడు ఫామ్ హౌస్కు ఆయన పరిమితం అయితే మరి 4 స్తంభాల ఆటలాగా పరిపాలన జరిగింది. ఈరోజు గన్ కల్చర్ అని అంటున్నారు. అయ్యా, అబద్ధాలు చెప్పడానికైనా కనీసం ఆలోచన ఉండాలి. ఈ రాష్ట్రంలో గన్ కల్చర్ తీసుకొచ్చిందే బీఆర్ఎస్ పార్టీ. ఆనాడు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇద్దరు గన్నులతో కాల్చుకొని ఇదే ఇబ్రహీంపట్నంలో ఇద్దరు చనిపోవడం జరిగింది. దానికి కారణం మీ ప్రభుత్వంలో మీరు తీసుకొచ్చిన గన్ కల్చర్. అయ్యా, నీతులు చెప్తున్న హరీష్ రావు గారు, అబద్ధానికి నిలువెత్తు సాక్ష్యం నువ్వు. ఇవాళ సిద్దిపేట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో మీ హయాంలో మరి గన్నులు చూపి 45 లక్షలు ఎత్తుకుపోయిన కల్చర్ మీ ప్రభుత్వంలో ఆనాడు జరిగినటువంటి గన్ కల్చర్. అట్లా రోడ్ల మీదనే ఇద్దరు అడ్వకేట్ దంపతులను హత్య చేసి అత్యంత నిస్సిగ్గుగా ఈ రాష్ట్రంలో మరి రక్షణ లేదు అని చూపించుకున్న ప్రభుత్వం ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం. ఇది మీ గన్ కల్చర్. ఈరోజు మాది ప్రజాప్రభుత్వం. ప్రజాప్రభుత్వంలో ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారు, అదేవిధంగా మంత్రులు కూడా స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు. ఎంత నీచంగా తయారైనారంటే వాళ్ళ పత్రికలు, వాళ్ళ టీవీలు అబద్ధాలను ప్రచారం చేసుకోవడం కోసం వాళ్ళు నడిపిస్తున్నట్టుగా ఉంది. నేను ఒకటే సవాల్ చేస్తున్నా కే హరీష్ రావుకి, నేను ఎప్పుడు నా కుటుంబ సభ్యులను లాగలే కానీ ఈరోజు నా తల్లిదండ్రుల మీద నేను ప్రమాణం చేసి చెప్పగలుగుతా. నిన్న క్యాబినెట్లో ఒక్కటంటే ఒక్కటి వ్యక్తిగత విమర్శలు కానీ, వ్యక్తిగత ప్రయోజనాల గురించి కానీ, వ్యక్తుల గురించి కానీ చర్చ జరగలేదని నేను చెప్పగలుగుతా. నన్ను కన్నా సమ్మయ్య సమ్మక్క సాక్షిగా నేను చెప్పగలుగుతా. ఈ నీ అబద్ధాలు, నీ అబద్ధాల పత్రికకు నువ్వు సేల్స్ మెన్గా ఇవాళ నీ గుమస్తా తెలంగాణ తీసుకొచ్చి చూపించినావు కదా, దాంట్లో అది నిజమే అని నువ్వు చేయగలుగుతావానే? ఎందుక?
మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన బీసీ బంద్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బీసీలకు చట్టసభలతో పాటు విద్యా ఉద్యోగాలు 42% రిజర్వేషన్లు కల్పించిన తర్వాత ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.